హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ గాయత్రి. ఈరోజు వీడియోలో నోరూరించే onion పండుమిరప పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఏం చేయాలో తోచనప్పుడు కేవలం 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి, కారం కారంగా ఎంతో టేస్టీగా ఈ పచ్చడి చేసేసుకోవచ్చు. వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక మరి అస్సలు ఆలస్యం చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. పండు మిరపకాయలు ఒక 15, పచ్చి కొబ్బరి తురుము హాఫ్ కప్పు, ఒక పెద్ద ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. స్టవ్ పై బాణలు పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడయ్యాక పండు మిరపకాయలు ఇలా మధ్యలోకి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కట్ చేయకపోతే మిరపకాయలు చిట్లుతాయి. ఇలా కట్ చేసుకుంటే బాగా వేగుతాయి కూడా. మూత పెట్టేసి 2 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపి ఎర్రగా అయిపోయాయి చూడండి. ఇలా ఎర్రగా అయితే కారం కూడా తగ్గిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి మరోసారి బాగా కలిపి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోయాయి. ఒకసారి కలిపి మనం తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ వేడి మీదనే మగ్గిపోతుందన్నమాట పచ్చి కొబ్బరి. చల్లారాక రుచికి సరిపడా సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేయాల్సిన అవసరం లేదు. 2 నిమ్మకాయలు మధ్యలోకి కట్ చేసి రసం తీసి అందులోకి వేయాలి. నిమ్మకాయ రసం పిండుతూ ఉండగానే మంచి స్మెల్ వస్తుందన్నమాట. పచ్చడి ఎంతో టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఈ పండు మిరప పచ్చడిని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాతో షేర్ చేయడం మర్చిపోకండి. మరొక సింపుల్ అండ్ క్విక్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.